తిరుపతి జిల్లా nagalapuram మండలం surutupalli గ్రామ పంచాయతీ పరిధిలో ప్రమాద ఘటికలు మోగుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు అరనియార్ నది ఉధృతంగా ప్రవహిస్తుండగా గ్రామంలోని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న కాలువల్లో నీటి ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఈ నీటి ప్రవాహం వెళుతున్న ప్రాంతానికి కేవలం పది అడుగుల దూరంలోనే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, అలాగే నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ప్రసిద్ధ శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం కూడా ఈ ప్రవాహానికి కేవలం పదిహేను అడుగుల దూరంలోనే ఉంది. పాఠశాలకు వచ్చే చిన్న పిల్లలు కానీ, ఆలయానికి వచ్చే భక్తులు కానీ ఏమారపాటుగా ఉంటే కాలువలో పడిపోయే ప్రమాదం ఉంది. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. విస్మయకరమైన విషయం ఏమిటంటే, ఈ ప్రమాదకర ప్రవాహానికి ఆనుకొని కేవలం పదిహేడు అడుగుల దూరంలోనే నీటిపారుదల శాఖ కార్యాలయం ఉంది. కానీ అత్యవసర సమయాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ఈ కార్యాలయం ఎప్పుడూ తాళాలతోనే దర్శనమిస్తోందని, సిబ్బంది ఎప్పుడూ ఉండరని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రమాదం పొంచి ఉన్నా కనీసం ప్రజలను అప్రమత్తం చేసేందుకు ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. వెంటనే ప్రవాహ ప్రాంతంలో రక్షణ చర్యలు చేపట్టి ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.